రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్లో ఈ మేరకు భారత పౌరులకు స్పష్టం చేసింది. ప్రభుత్వం పశ్చిమ ఆసియా దేశాల్లో పరిస్థితులు బాగోలేవని, ఇరాన్, ఇజ్రాయెల్ దేశాల మధ్య ఉద్రిక్త వాతావరణం నెలకొందని, ఇలాంటి పరిస్థితుల్లో భారతీయులు ఎవరూ ఆ రెండు దేశాల్లో పర్యటించడం సురక్షితం కాదని, ఆ రెండు దేశాల్లో ఉన్న భారతీయ పౌరుల రక్షణకు సంబంధించి ఇరాన్, ఇజ్రాయెల్ దేశాల్లో భారతీయ ఎంబసీలతో నిరంతరం చర్చలు జరుపుతున్నట్లు వెల్లడించింది. ప్రస్తుతం ఇరాన్ లేదా ఇజ్రాయెల్లో నివసిస్తున్న వారందరూ అక్కడి భారత రాయబార కార్యాలయాలను సంప్రదించి తమ పేరు నమోదు చేసుకోవాలని కోరింది. అక్కడున్న వారు జాగ్రత్తగా ఉండాలని కోరింది. అలాగే అక్కడ ప్రయాణాలను తగ్గించుకోవాలని, ఎప్పటికప్పుడు అలర్ట్గా ఉండాలని విజ్ఞప్తి చేసింది. ప్రస్తుత పరిస్థితుల్లో ఇరాన్, ఇజ్రాయెల్ మధ్య యుద్ధం తప్పదేమోనన్న ఆందోళన వ్యక్తమవుతుంది. ఇరాన్ ఇజ్రాయెల్పై దాడి చేసే అవకాశం ఉందంటూ వాల్ స్ట్రీట్ జర్నల్ కథనాన్ని ప్రచురించింది. ఈ నేపథ్యంలో యుద్ధం కారణంగా ఇజ్రాయెల్లో చిక్కుకున్న ఇండియన్ యూట్యూబర్ శుభం కుమార్ పోస్ట్ చేసిన ఒక వీడియో తీవ్ర దుమారాన్ని రేపింది. ఈ వీడియోలో ఇజ్రాయెల్లో ఇండియన్స్ను బార్లోకి అనుమతించడం లేదని వ్లాగ్లో భాగంగా శుభం కుమార్ ఈ వీడియోలో మాట్లాడారు. దీంతో ఒక్కసారిగా సోషల్ మీడియా అంతటా ఇదే టాపిక్ చర్చనీయాంశంగా మారింది. ఇండియన్ ఇజ్రాయెల్ ఎంబసీ స్వయంగా స్పందించి ఇది ఫేక్ న్యూస్ అని కొట్టిపారేసింది. ఏదైనా విషయాన్ని ఒకటికి రెండుసార్లు నిజమో కాదో తెలుసుకోవాలని భారత్ ప్రజలను కోరింది. ఇది ఫ్రెండ్స్ WATCH వీడియో. ఈ అంశంపై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే ఈ సమాచారం మీకు ఉపయోగపడినట్లయితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే కొత్త వీడియోలను మీరు నోటిఫికేషన్స్ రూపంలో చూడవచ్చు. Thank you for watching.